వన్ జ్యోతిష్య నేపథ్యం. ఈ రోజు సింహరాశిలో చంద్రుడు మరియు లగ్నం ఉండటంతో మీ సృజనాత్మకత, వ్యక్తిత్వం మెరుస్తుంది. శని మరియు రాహు ప్రభావాలు కొంత ఆలోచనాత్మక బాధ్యతలు పెంచవచ్చు, మితిమీరకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. ఉద్యోగం, వ్యాపారం. కొత్త ప్రాజెక్టులలో మీకు గుర్తింపు లభించే అవకాశముంది. సృజనాత్మక పనుల్లో విజయం అందరికీ స్ఫూర్తినిస్తుంది. మరింత కృషి చేసి ముందడుగు వేయండి. త్రీ డబ్బు ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాలు సుస్థిరంగా ఉంటాయి, కానీ పెద్ద వ్యయాలు ముదురు ఆలోచనతో చేయండి. అనవసర ఖర్చుల నుండి దూరంగా ఉండటం మంచిది. సంబంధాలు కుటుంబం. కుటుంబ సభ్యులతో సాన్నిధ్యం పెంచుకొని వారి అభిప్రాయాలను గౌరవించడం మానసిక శాంతికి సహాయపడుతుంది. పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ అవసరం. సరైన ఆహార నియమాలు పాటించండి, విశ్రాంతి తీసుకోండి. పరిహారం: ఆరాధనలో కృతజ్ఞతపూర్వక హృదయంతో ప్రార్థించండి. దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యంగా పిల్లల సంక్షేమానికి సంబంధించింది అయితే మరింత మంచిది. ఏడవ ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక.